హాయ్, హలో, నమస్తే viewers, welcome back to Suguna Fashion Studio అండి. ఇప్పుడైతే నేను మంచి ప్యూర్ కడీ జార్జెట్లో శారీస్ చూపించడానికి వచ్చానండి. ఈ ప్యూర్ కడీ జార్జెట్ శారీస్లో కూడా మంచి ట్రెండింగ్ కలర్ కాంబినేషన్ తీసుకొచ్చాను. ట్రెండింగ్ కలర్ కాంబినేషన్ కూడా చూడండి, వైలెట్కి ఎల్లో కలర్ కాంబినేషన్ అనమాట. ఇప్పుడైతే చాలా ట్రెండ్ అవుతుందండి ఈ కాంబినేషను. మనం సెపరేట్గా లేస్ కూడా వేయించుకోని అవసరం లేదు. ఇప్పుడు ఇదంతా ట్రెండ్, లేస్ వేసుకోవడం కూడా ట్రెండ్ కదండి, మీ అందరికీ తెలుసు. ఇప్పుడు అదైతే ప్యూర్ కడీ జార్జెట్లో ఆల్ ఓవర్ క్రీపర్ డిజైన్తో విత్ జరీ అండి, మొత్తం జరీతోనే వచ్చింది శారీ. అదంతా ఇప్పుడు చూద్దాం. ఇప్పుడు ఈ ఓన్లీ సింగిల్ కలర్ ఆప్షన్ అండి. ఇందులోనే టూ వేరియేషన్స్ ఉన్నాయి. కావాల్సిన వాళ్ళు వెంటనే బుక్ చేసుకోండి. అండ్ ఈ వీడియోలో అయితే మాత్రం మంచి ఆఫర్ అయితే ఉందండి. ఆఫర్ కూడా నేను ఏంటో మీకు చెప్తాను. లాస్ట్ టైం ఈ శారీస్ మనకి మన వీడియోలో అప్లోడ్ చేసినప్పుడు మంచి రెస్పాన్స్ అయితే వచ్చిందండి. సో మళ్ళీ మనం రీస్టాక్ చేసామన్నమాట. ఇప్పుడైతే ఇవి శారీస్ చూసేద్దామండి. ఈ కడీ జార్జెట్ కూడా క్వాలిటీ చాలా బాగుంది, మెత్తగా ఉందండి. ఫస్ట్ క్వాలిటీ శారీస్ అనమాట ఇవన్నీ. మొత్తం చూడండి, రోజ్ ఫ్లవర్స్ టైప్లో మొత్తం వచ్చింది శారీ మొత్తము. అండ్ క్రీపర్ డిజైన్ ఉందండి, ఆల్ ఓవర్ క్రీపర్ డిజైన్ వచ్చి శారీ చాలా బాగుంది. అండ్ పళ్ళు కూడా చాలా గ్రాండ్గా వచ్చిందండి. పళ్ళు ఫుల్ గ్రాండ్ వచ్చింది, పళ్ళు చాలా బాగుంది. అండ్ ఇవి మన నెక్స్ట్ బోనాలకి అండ్ మనకి వరలక్ష్మి వ్రతం కూడా వస్తుంది కదండి, మంచి ఎలిగెంట్గా కనిపిస్తారనమాట. కట్టుకుంటే చాలా రిచ్ లుక్ అయితే వచ్చేస్తుంది మనకి. అండ్ దీనికి బ్లౌజ్ వచ్చేసి ఇట్లా ఎల్లో కలర్తో సేమ్ మనకి శారీలో ఏదైతే బోర్డర్ యూస్ చేసామో అదే బోర్డర్ యూస్ చేసి మనకి బ్లౌజ్ అయితే తీసుకోవడం జరిగిందండి. మనకి ఈ శారీ మనం ముందు వీడియోస్లో మనం 1950కి అయితే సేల్ చేసాము. ఇప్పుడు ఫ్లాట్ 1800 ఫ్రీ షిప్పింగ్లో అయితే పెట్టేసామండి. ఈ ఆఫర్ వచ్చేసి 150 రూపీస్ మీకు ఇంకా తగ్గుతుంది. సో ఇప్పుడైతే స్టాక్ లిమిటెడ్గా ఉందండి. చాలా ట్రై చేస్తే కొన్ని లిమిటెడ్ శారీస్ మాత్రమే వచ్చాయి. ఇవన్నీ శారీస్ కావాలి అంటే కనుక మీరు తొందరగా బుక్ చేసుకోండి శారీస్. ఇందులో ఇంకొక వేరియేషన్ ఉందండి, సేమ్ ప్యాటర్న్లోనే ఇంకొక వేరియేషన్ ఉందన్నమాట. అండ్ ఇది వచ్చేసి మనకి డాట్స్ డాట్స్ మొత్తం అది ఆల్ ఓవర్ డిజైన్ వచ్చింది కదా, ఇది కింద బోర్డర్ బాగా ఎలివేట్ అయ్యి డాట్స్ డాట్స్ వచ్చిందనమాట శారీ మొత్తము. యాక్చువల్గా దీనికి కూడా బార్డర్ ఉందండి. బార్డర్ పైన ఎల్లో కలర్ లేస్ అనేది వచ్చింది, దీనికి కూడా ఎల్లో లేస్ వచ్చింది. మొత్తం డిజైన్ మాత్రం ఇట్లా వచ్చిందనమాట అండి. ఈ టూ వేరియేషన్స్ అయితే మళ్ళీ మనకి రీస్టాక్ అయ్యాయండి. దీనికి బ్లౌజ్ వచ్చేసి ఇట్లా వస్తుంది. సేమ్ మనకి శారీలో ఏదైతే బార్డర్ ఉంటుందో బ్లౌజ్ కూడా అదే బార్డర్ వస్తుంది అనమాట. ఆల్ ఓవర్ డిజైన్ ఉంటుంది. దీనికి కూడా మంచి రిచ్ పళ్ళునే వచ్చిందండి.
పళ్ళు అయితే చాలా రిచ్గా వచ్చిందనమాట. చూడండి, ఈ శారీస్ 2 శారీస్ మనకి ఇప్పుడు ఫ్లాట్ 1800 విత్ ఫ్రీ షిప్పింగ్లో అయితే ఉన్నాయండి. Free shipping all over India ఎక్కడికైనా ఫ్రీ షిప్పింగ్ చేస్తాము. ఈ 2 వేరియేషన్స్లో ఎవరికైనా కావాలి అనుకుంటే కనుక తొందరగా బుక్ చేసుకోండి. ఈ ప్యాటర్న్స్లో చూడండి, ఇందులోనే మనకి స్టాక్ అనేది వచ్చిందనమాట. ఇవన్నీ కూడా మనకి వైలెట్ అండ్ ఎల్లో కలర్ కాంబినేషన్లోనే వచ్చాయి. ఇంకా ఉన్నాయండి, కొన్ని మాత్రమే చూపిస్తున్నాను మీకు. ఇవన్నీ కూడా వైలెట్ అండ్ ఎల్లో కలర్ కాంబినేషన్లో మనకు వచ్చిన డిజైన్స్. ఇప్పుడు ఇవైతే చాలా ట్రెండ్ నడుస్తుందండి. మీరు గ్రూప్గా కావాల్సి అంటే గ్రూప్గా కూడా బుక్ చేసుకోవచ్చు. అండ్ ఫెస్టివల్కి బుక్ చేసుకున్నా కూడా చాలా ఎలిగెంట్గా బ్రైట్గా అయితే కనిపిస్తారు. అండ్ ఇప్పుడు వరకు నాకు వీడియో చూసినందుకని చాలా thanks. ఇంకా మన దగ్గర చాలా కలెక్షన్ ఉన్నాయండి. ఎవరికైనా కావాలంటే పర్సనల్గా మెసేజ్ చేస్తే నేను మీకు వీడియో కానీ అండ్ ఫొటోస్ కానీ షేర్ చేస్తాను. అండ్ ఇది బుక్ చేసుకున్న వెంటనే నెక్స్ట్ డే అనేది డిస్పాచ్ అవుతుందండి. మీరు నా దగ్గర ఆన్లైన్ పేమెంట్ ఉంటుంది, జీపే are PhonePe. Already మన దగ్గర చాలామంది హ్యాపీ కస్టమర్స్ అయితే ఉన్నారు. మీరు మన ఛానల్లో కూడా చూడొచ్చు అందరినీ. సో క్వాలిటీ అయితే మాత్రం నెంబర్ 1 ఉంటుందండి. క్వాలిటీ దగ్గర అయితే మాత్రం మేము అస్సలు కాంప్రమైజ్ కాము. సో కావాల్సిన వాళ్ళు తొందరగా బుక్ చేసుకోండి. Thanks for watching.